భర్తను చంపి దృశ్యం స్టైల్లో ఇంట్లోనే మృతదేహం పూడ్చిపెట్టింది. మహారాష్ట్రలో ఓ భార్య ప్రియుడి మోజులో భర్తను అతి దారుణంగా చంపేసింది. దృశ్యం సినిమాను తలపించేలా అతడి శవాన్ని ఇంట్లోనే పూడ్చిపెట్టేసింది. ఈ దారుణ ఘటన వెనుక అసలు కారణాలేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోజు రోజుకు మానవ సంబంధాలు మంటగలిసిపోతున్నాయి. వివాహేతర సంబంధాలు పచ్చని సంసారాల్లో చిచ్చురేపుతున్నాయి. పరాయి వ్యక్తుల మోజులో పడి జీవిత భాగస్వాములను కడతేర్చడానికి కూడా వెనుకాడటం లేదు. దేశవ్యాప్తంగా పెరుగుతున్న ఈ విపరీత పోకడలు ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. ముఖ్యంగా మహిళలు అత్యంత క్రూరంగా వ్యవహరిస్తూ కట్టుకున్న భర్తని కాటికి పంపేస్తున్నారు. రోజు ఇటువంటి ఘటనలు దేశంలో ఏదో ఒక చోట జరుగుతూనే ఉంటాయి. గత నెలలో మేఘాలయ హనీమూన్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ సంగతి అందరికీ తెలిసిందే. అయితే తెలంగాణలో తేజేశ్వర్ హత్య, ఆయన కేసు కూడా మేఘాలయ ఘటనను మించిపోయింది. అలాగే తమిళనాడులోని ఒక మహిళ ఏకంగా సాంబార్లోనే విషం కలిపి భర్త ప్రాణాలు తీసేసింది. ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన భార్య, ఈ మాట, ఈ హెడ్డింగ్ తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల సర్వసాధారణమైపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నిత్యం ఏదో ఒక చోట, ఏదో ఒక మూల భర్త చేతిలో భార్య లేదా భార్య చేతిలో భర్త బలైపోతున్నారు. వివాహేతర సంబంధాలు, ఇతరత్ర కారణాలతో నిండు నూరేళ్లు కలిసి నడవలసిన వారు తమ భాగస్వాములను కాటికి పంపిస్తున్న పరిస్థితి. వివాహేతర సంబంధాల మోజులో భార్యలు కట్టుకున్న భర్తలను అత్యంత కిరాతకంగా అంతమొందిస్తున్న ఘటనలు రోజు రోజుకు ఆందోళనకరంగా మారుతున్నాయి. నక్కచూపులు చూసిన భార్యలు భర్తలను అడ్డుతొలగించుకోవడానికి పన్నే ప్రణాళికలు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. అటువంటి హృదయ విదారకమైన సీక్రెట్ కథను ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. భర్తను చంపేసి ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్ లోనే టైల్స్ కింద దాచేసిందో వీరనారి పతివ్రత. మహారాష్ట్రలోని పాల్ఘాట్ జిల్లాలోని నల్సాపరాలో సాయి వెల్ఫేర్ సొసైటీ. ఈ పతివ్రత పేరు చమన్ దేవి, 28 సంవత్సరాలు. ఇతని పేరు విజయ్ చౌహాన్, 35 సంవత్సరాలు. ఈ విజయ్ చౌహాన్ అనే వ్యక్తి మెడికల్ ల్యాబొరేటరీలో టెక్నీషియన్ గా పనిచేస్తున్నాడు. వీళ్ళిద్దరికీ పెళ్ళయి 7 సంవత్సరాలు అవుతుంది. వీళ్ళ అన్యోన్య సంబంధానికి గుర్తుగా 6 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. ఇంటి పక్కనే గదిలోనే మోను శర్మ అనే 17 సంవత్సరాల చిన్న కుర్రాడు, డైలీ వేజ్ లేబర్, కూలి పనులు కూడా చేసుకుంటూ ఉంటాడు. ఇంటి పక్కనే ఉండటంతో మోను శర్మకి ఈ చమన్ దేవికి మధ్య ఒక ఇల్లీగల్ రిలేషన్షిప్ ఏర్పడింది. ఒకరోజు ఇద్దరికి సంబంధం ఉందని ఈ వీరనారి పతివ్రత అయిన చమన్ దేవిని ఈ విజయ్ చౌహాన్ అనే వ్యక్తి చూశాడు. ఈ చమన్ దేవిని తిట్టాడు కూడా. కట్ చేస్తే నెక్స్ట్ డే ఈ మోను శర్మ, చమన్ దేవి నిద్రపోతున్న ఈ విజయ్ చౌహాన్ రాత్రిపూట చంపేసి అదే ఇంట్లో టైల్స్ కింద పూడ్చేశారు. ఈ టైల్స్ వేసింది కూడా మన డైలీ లేబర్ పనులు చేసుకునే మోను శర్మ అనేవాడే. అలా మెడికల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ చంపేసి ఏమీ తెలియనట్టు కొన్ని రోజులు అక్కడే ఉన్నారు.
విజయ్ చౌహాన్ కనపడటం లేదని బంధువులు అడుగుతూ ఉంటే ఎక్కడికో వెళ్లిపోయి ఉంటాడని సమాధానం చెబుతుంది ఈ వీరనారి చమన్ దేవి. విజయ్ చౌహాన్ కోసం అతని బంధువులు వెతకడం మొదలుపెట్టారు. సడన్ గా ఈ మోను శర్మ, చమన్ దేవి అనే ఇద్దరు కూడా కనపడకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇంటికి తాళం వేసి ఉంది. ఇక బంధువులు ఆ ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్తే అక్కడ ఎవరు లేరు. కానీ అదే ఇంట్లో ఒకప్పుడు వేసిన టైల్స్ ఎక్కడో తేడా కొట్టడంతో కనిపెట్టిన విజయ్ చౌహాన్ తమ్ముడు వెంటనే ఆ టైల్స్ ని తొలగించి చూస్తే అక్కడ మెడికల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ అయినటువంటి విజయ్ చౌహాన్ మృతదేహం దొరికింది. పోలీసులకు కంప్లైంట్ చేస్తే ఇక పోలీసులు వాళ్ళైన స్టైల్లో విచారణ చేశారు. పూణేలోనే ఒక లాడ్జ్ లో ఇద్దరిని అరెస్ట్ చేసి 6 సంవత్సరాల చిన్న పిల్లాడిని విజయ్ చౌహాన్ బంధువులకు అప్పచెప్పారు. మరోసారి వీరనారి పతివ్రత చమన్ దేవి చెప్పే మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ వద్దు, డైలీ లేబర్ ముద్దు అని చెప్పే వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. పతివ్రత చమన్ దేవి గురించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీరనారి పతివ్రత వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ వచ్చేలా పెట్టుకోండి. That's all. Thank you.